BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ లో గోరక్షకుడు సోను సింగ్ పై జరిగిన కాల్పుల ఘటనపై కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. బుల్లెట్ గాయాలతో బాధపడుతున్న సోను సింగ్ ను పరామర్శించిన అనంతరం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం హిందువుల భావోద్వేగాలను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. ఇక పోలీసులు తక్షణమే పూర్తి స్థాయి విచారణ జరిపి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
లేరు. రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు రివాల్వర్ గురించి మాట్లాడు, కాల్పులు జరిపిన దాని గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిండట, కోర్టు పాలదంతా నష్టం చేసిండట, అందుకే కాల్పులు జరిపినట. అంటే నిందితులు సమర్థిస్తున్నారు మీరు. ఇలా మీ పరిస్థితి ఎందుకే ప్రభుత్వం మీదికి వచ్చి బొట్టు పెట్టి పూజ చేస్తున్నాడు. కేసీఆర్ కట్టే చేసిండు, రేవంత్ రెడ్డి గదే చేస్తున్నాడు. కేసీఆర్ గిరే గోవను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు. గోవధనం నిషేధం అమలు చేయబడి చేయలే, గోవులను వధిస్తే కూడా బజరంగ్ దళ కార్యకర్త దాడి చేస్తే కూడా కేసీఆర్ పట్టించుకోలే. పోయి పాపం జరిగింది, పాపం పండింది, ఫామ్ హౌస్ పడ్డాది. ఇవాళ ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ గదే జరుగుతుంది. ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుర్తి పడితే, హిందువుల మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం చేస్తే, హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే, హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే, గో రక్షకులు అవమానపరిచే ప్రయత్నం చేస్తే, గో రక్షకులు తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్ కు పట్టిన గతి కంటే హీనంగా పడుతుందని విషయం గుర్తుంచుకోండి. అందుకే రోజుకో మంత్రి కొట్లాడుతున్నారు. ఇలా గోరక్షకులు ఎందుకు వస్తున్నారు? ఇవాళ ప్రభుత్వం చేయలేదు కాబట్టి వాళ్ళ గోమాతను భారతీయులందరూ కూడా భారతీయులందరూ కూడా ఒక తల్లిగా, ఒక దైవంగా భావించేటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి. ప్రతి భారతీయుడి, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు అనుకునే వాళ్ళు గోమాతను తల్లిగా భావించాలి, దైవంగా భావించాలి. ఇస్లాంలో గోమాతను వధించమని ఎక్కడైనా ఉన్నదా? నిజంగా మీరు భారతీయులైతే గోమాతను తల్లిగా భావించండి, లేకుంటే మీ తల్లిని కూడా మీరు నరుక్కుంటారంటే దానికి ఏం చేయలేము మేము. అటువంటి నీచపు ఆలోచన ఇస్లాంలో ఉందా చెప్పండి. బీఫ్ తింటే మజా ఉంటుందని చెప్పి ప్రసంగాలు చేసేటువంటి ఫాల్తుగా ఉన్నప్పుడు సమాజం గిట్టే ఉంటుంది. ఇలా మళ్ళీ చెప్తున్నా నేను, ఇస్లాంలో గోవను వధించమని లేదు, లేరు.